ఓం నమో వెంకటేశాయ శ్రీవారి సాలగట్ల బ్రహ్మోత్సవాలు ఆ సందర్భంగా ఇవాళ ఈ కోవిల్ అలవాటు కార్యక్రమం శాస్త్రోక్తంగా ఆగముక్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది సంవత్సరం నాలుగు సార్లు వైకుంఠకాదశి ఉగాది ఆనివార ఆనివారాస్థానం అదేవిధంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ ఉత్సవాల కంటే ముందు మంగళవారం నాడు ఈ కార్యక్రమం నిర్వహించడం అనువాయితీగా వస్తూ ఉంది ఈ సందర్భంగా మనకి పవిత్రమైనటువంటి పుణ్య క్షేత్రం ఉన్నటువంటి తిరుమల స్వామివారి దేవాలయం ఆ దేవాలయంలో ఉన్నటువంటి గర్భగృహము అదేవిధంగా ఉప దేవాలయాలన్నీ కూడా భక్తులందరూ కలిసి ఒక పవిత్రమైనటువంటి శుద్ధి చేసే కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది దాంట్లో ఈ గరుగ్రహంలో ఉన్నటువంటి పూజా సామాగ్రి పూజా పరికరాలు అన్నీ కూడా బెడ్డ తీసుకువచ్చి అన్నీ కూడా శుభ్రం చేసుకొని అదేవిధంగా ఒక మంచి కర్పూరము పసుపు కుంకుము ఇవన్నీ సుగంధితమైనటువంటి ద్రవ్యాలతో కలిపినటువంటి పరిమిళంతో ఈ దేవాలయం పరిసరాలు అంతా కూడా శుభ్రం జరుగుతుంది ఇవి అయ్యాక స్వామివారికి ప్రత్యేకమైనటువంటి పూజా నివాదాలు చేసేటువంటి కార్యక్రమం అర్చక స్వాములు నిర్వహిస్తారు ఈ సందర్భంగా ఇవాళ ఈ కొన్ని రోజువారీగా జరుగు జరిగినటువంటి కార్యక్రమాలు సేవలు ఇవన్నీ కూడా రద్దు చేసుకొని ఉదయం ఆరు నుంచి తొమ్మిది గంటల ప్రాంతంలో ఈ కార్యక్రమం నిర్వహించి వస్తున్నటువంటి భక్తులకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా మళ్ళీ తొమ్మిది గంటల నుంచి స్వామివారి దర్శనం ప్రారంభించబోతున్నాం